Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను కాకరకాయల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా టేస్ట్గా ఉంటుందండి, ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, కాకరకాయలకి పైన పొట్టంతా తీసేసి 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం గుత్తి వంకాయని కట్ చేసుకుంటాం చూడండి, అలా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా 4 చీలికలు పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో వీటిని కాయలు కాయలుగా నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసుకుంటే కాకరకాయ చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా వచ్చింది. చూసారు కదా, కాయలు కాయలుగా ఫ్రై చేసుకునే వాళ్ళు ఈ స్టైల్లో చేయొచ్చు. చూసారు కదా, ఆయిల్లో మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, అలాగే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, ధనియాలు, వీటన్నిటిని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఇవి లాస్ట్లో పల్లీలు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడికే ఫ్రై అయిపోతాయి. అలాగే పుట్నాల పప్పు కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. చూసారు కదా, కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది, చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కళాయిలోనే ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిలే సరిపోతుందండి. ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీకు కారం నిల్వ ఉండాలంటే కనుక ఉల్లిపాయలు స్కిప్ చేయండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మసాలాలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకుందాం. దీంట్లో వాటితో పాటు సరిపడినంత కారము, ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా బాగా కలర్ వచ్చినాయండి. ఇంకా మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఇంకా కొంచెం కలర్ వస్తాయి. మనం పసుపు వేయలేదు కాబట్టి పసుపు కూడా వేస్తున్నాను. చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు కూడా వేసుకోవాలి. ఒక మసాలాలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ కాకరకాయలని ఫ్రై చేసాం కదా, చూసారు కదా, ఇది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో దించేటప్పుడు కొత్తిమీర పొడి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya fry అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.